బీసీ రిజర్వేషన్ సాధన కోసం రాష్ట్ర వ్యాప్తమైనటువంటి ఆందోళన పోరాటాలని చేపడుతున్నాం. అందులో భాగంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ధర్నా జరుగుతుంది. ఈ ధర్నాకి బీసీ మేధావులు, నిరుద్యోగులు, యువతి యువకులందరూ కూడా హాజరై జయప్రదం చేయాలని సిపిఎం పార్టీగా కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో బీసీ రిజర్వేషను అమెండ్మెంట్ బిల్ని ఆమోదించింది. గవర్నరు దాన్ని ఆమోదించకుండా రాష్ట్రపతికి పంపారు. రాష్ట్రపతి ఇప్పటివరకు కూడా దాని మీద ఆమోద ముద్ర వేయనటువంటి పద్ధతి ఉంది. దీనివల్ల లోకల్ బాడీ ఎన్నికల్లో కానీ, విద్యా ఉపాధి రంగాల్లో కానీ బీసీ రిజర్వేషన్లు అమలు కాకుండా ఆగిపోయే ప్రమాదం ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థన మేరకు ఢిల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం రాష్ట్రపతి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ బిల్లుని ఆమోదింపజేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే దీన్ని బీసీ రిజర్వేషన్లలో మైనార్టీ ముస్లింలకి 10% రిజర్వేషన్లు కల్పించారనే ఆరోపణ మీద బీజేపీ వాళ్ళు దీన్ని తొక్కిపట్టాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. ఈరోజు మైనార్టీలో ఆర్థికంగా, సామాజికంగా వెనకబడినటువంటి వాళ్ళకి బీసీ రిజర్వేషన్లు అన్ని రాష్ట్రాల్లో అమలు చేస్తున్నటువంటి పద్ధతి ఉంది. అన్ని రాష్ట్రాలకు ఒక పద్ధతి, తెలంగాణ రాష్ట్రానికి మరో పద్ధతిని బీజేపీ అనుసరించాలనేటటువంటి వైఖరిని తీసుకుంది. తక్షణం బీసీల మీద సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వ వైఖరి, ఈ రాష్ట్రం నుంచి ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళ వైఖరిని మార్చుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా బీసీ యువత యువకుల్ని, ఇతర మేధావులను అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిద్ధపడుతూ జరగబోయేటటువంటి పరిణామాలకి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులే నైతిక బాధ్యత వహించాల్సి వచ్చిందని హెచ్చరిస్తున్నాం.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 19 నెలలు గడుస్తున్నప్పటికీ అనేక ప్రజా సమస్యలు పరిష్కారం చేయటంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తూ ఉన్నది. దాంతోపాటు ఈ జిల్లా నుంచి ఎన్నికైనటువంటి ఎంపీ ధర్మపురి అరవింద్ గారు కానీ, అట్లాగే ఈ జిల్లాలో ఎమ్మెల్యేలుగా ఎన్నికైనటువంటి వాళ్ళు కానీ కేంద్రం నుంచి ఒక్క పైసా అదనపు నిధులను తేకుండా, జిల్లా అభివృద్ధి పట్ల చిత్తశుద్ధిగా వ్యవహరించకుండా ఈరోజు ప్రజా సమస్యల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ప్రజా సమస్యల అధ్యయనం కోసం ఈ నెలలో ముందుగా ప్రాంతాల వారీగా పార్టీ విస్తృత సమావేశాలు నిర్వహించి మండలాల వారీగా ప్రజా సమస్యల్ని అధ్యయనం చేయటంతో పాటు ఆ సమస్యలపైన భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవటం కోసం ఈరోజు జరిగినటువంటి జిల్లా కమిటీలో నిర్ణయించటం జరిగింది. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరించేటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపైన పోరాటానికి ప్రజల్ని సన్నద్ధం చేయటం ఈ కార్యాచరణలో ఒక ముఖ్య భూమికగా ఉంటుంది. ప్రజలు తమ సమస్యల్ని స్వచ్ఛందంగా మీ దగ్గరకు వచ్చే ప్రతినిధులకి తెలియజేసి ఆ సమస్యల పరిష్కారం కోసం పోరాటానికి కలిసి రావాలని సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.